హలో టైలర్స్, ఈరోజు అయితే టాపిక్ వచ్చేసి ఏంటంటే హ్యాండ్ డౌన్ ఎలా తీసుకోవాలనేది ఓన్లీ సింగిల్ హ్యాండ్స్ తోటి చూపిస్తున్నాను. బ్లౌజ్ అంతా కటింగ్ అయితే ఏం చేయట్లేదు, ఓన్లీ హ్యాండ్స్ వరకే మీకైతే వీడియో చూపిస్తున్నాను. ఇలా చేతికొచ్చేసి ముందు భాగంలోనైతే చాలామందికి అయితే ముడతలు వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు నేను చెప్పే టిప్స్ తోటి కటింగ్ చేశారంటే చాలా నీట్గా కూర్చుంటుంది, సంకలో ముడత అనేది ఎక్కడ రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలానైతే చూడండి వీడియోనైతే. అయితే ఇలా కిందకి వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇది లైనింగ్ బ్లౌజే, దానికి ఉల్టా ఫోల్డ్ చేసేది ఉందని నేను హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఏం కాదు. ఇలాగనమాట. హాఫ్ ఇంచ్ మార్క్ తీసుకున్న తర్వాత మనం చేతు హైట్ అయితే కొలుచుకోండి. మార్క్ హైట్ ఎంతవరకు ఉందో కొలుచుకొని దాని కుట్టు కోసం అనేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోరి. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మనకి ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్ హైట్ వచ్చేసి ఆరున్నర ఉంది కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే హాఫ్ తీసుకున్నామంటే సంకల బుగ్గలాగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని టూ అండ్ హాఫ్ తీసుకున్నాం అనుకో సరిపోతుంది అనమాట. అందుకనే త్రీ అట్లా ఇప్పుడు సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందని త్రీ అలా తీసుకోకండి, టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీళ్ళున్న బ్లౌజ్ ఇచ్చిన హైట్ ప్రకారం అయితే ఇలాగనమాట. రెండున్నర తీసుకున్నాం అనుకో, కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే త్రీ తీసుకుంటే సరిపోతుంది. ఈవిడ వచ్చేసి మిడిల్ సైజులోనే ఉంది కాబట్టి నేను టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. లావున్న వాళ్ళకు త్రీ తీసుకోండి, ఓకేనా. అలాగే మనం భుజం నుంచి వెళ్ళి చంక వరకు ఎంత డౌన్ ఉంది, ఎంత లూజ్ ఉంది మనకు చంక వచ్చేసి అనేసి అయితే ఇలా మార్క్ చేసుకోండి. భుజం పైనుంచి వెళ్ళి చంక వరకే పెట్టుకున్నాను చూడండి. మళ్ళీ ఒకసారి భుజం మీద నుంచి వెళ్ళి చంక వరకు ఎంత టైట్ ఉన్నది అనేసి దానికోసం అయితే మార్క్ చేసుకున్నా. అలాగే ఇట్లా కింద చేతు లూజ్ వచ్చేసి రౌండ్, చేతు లూజ్ రౌండ్ కూడా మార్క్ చేసుకున్నా. టేప్ అయితే ఎక్కడెక్కడ వాడలేదు చూసారు, ఒక హైట్ కోసం డౌన్ కోసం అయితే యూజ్ చేసిన అనమాట. అయితే ఇలా మార్క్ చేసుకొని టైట్ నుంచి వెళ్ళి చంక వరకు ఎంత వరకు మనకు టైట్ అవసరమో దాని వరకు అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే చూడండి టూ ఇంచెస్ పెట్టుకున్నా. టూ ఇంచెస్ ఎందుకు పెట్టుకున్నా అంటే వెనుక పార్ట్కి వచ్చేసి టూ ఇంచెస్ నుంచి డౌన్ రావాలి, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను, టూ ఇంచెస్ నుంచి వెనుక పార్ట్కి రావాలి డౌన్ వచ్చేసి. ఇప్పుడు నేను ఇప్పుడు మార్కు చూస్తున్నారు కదా, మార్క్ ఎలా చేసుకుంటాను అనేసి ఈ స్కేల్ తోటి అయితే మార్క్ మనకు మంచిగా అర్థమైపోతుంది, నీట్గా వస్తుంది. స్కేల్ కూడా మూల బయటికి పోకుండా ఇటు లోపలికని పెట్టేసి మీరైతే టూ ఇంచెస్ నుంచి వెనక పార్ట్కి వచ్చేసి అలాగైతే మార్క్ చేసుకోండి. ఇలా ఇప్పుడు ముందు డౌన్ తీసుకోవాలి. లొతుకు లొతుకు వచ్చేసి మనం భుజం మించలు ఒక ఇంచే పెట్టేసాను చూసారా. ఎవరికైనా సరే ఒక ఇంచు పెట్టండి, వెనకకు వచ్చేసరికి టూ ఇంచెస్ పెట్టండి ఏ సైజు వరకైనా. ముందుకు వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకొని ఇప్పుడు చంక నుంచి ఇప్పుడు వన్ ఇంచ్ వరకు చూసుకుంటే మనకు సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది టేప్ తోటి. సిక్స్ అండ్ హాఫ్ వచ్చినప్పుడు మన లొతుకు కోసం అందులో సగం ఫోల్డ్ చేసుకుంటే మూడు పావు వచ్చింది అన్నట్టు. ఆరున్నరలో నుంచి సగం మూడు పావు అయినప్పుడు మూడు పావు వరకు ఒక మార్క్ అయితే వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఆ మధ్యలో మార్క్ వేసుకున్న కాడ ఒక హాఫ్ ఇంచు డౌన్ అయితే మార్క్ చేసుకోండి. అలా హాఫ్ ఇంచు డౌన్ మార్క్ చేసుకుంటే మీకు చంక భాగం అనేది నీట్గా కూర్చుంటుంది. మళ్ళీ అందులో ఏంటంటే చంక నుంచి వెళ్ళి ఒక వన్ ఇంచు లోపలికి డౌన్ రావాలి. చూస్తున్నా ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. చంక నుంచి ఒక వన్ ఇంచు లోపలికనే మన లొతుకు మార్క్ అయితే వేసుకోవాలండి. అలాగైతేనే మనకు బ్లౌజ్ నీట్గా కూర్చుంటుంది. భుజం నుంచి వచ్చేసి వన్ ఇంచ్ తర్వాత నుంచి డౌన్ రావాలి. ముందు ముందు భాగంకు లొతుకు తీయాలంటే బ్లౌజ్కు ఇలాగనమాట. ఇలానైతే నీట్గా మార్క్ చేసుకున్నారనుకో మీకు కటింగ్ చేసిన స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు ప్రాబ్లమ్స్ అయితే రావు, ముడతలు వచ్చే అవకాశం అయితే ఉండదు. నేను చెప్పిన టిప్స్ తోటి అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఒక్క వన్ ఇంచు లోపలికి డౌన్ రావాలి మనం కటింగ్ చేసేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో. చంక నుంచి లోపలి సైడ్ అనేసి వన్ ఇంచు డౌన్లో డౌన్ తీసుకున్నామంటే మనకి చంక కింద చేతి భాగంలో చంక కిందనైతే నీట్గా వస్తుంది అనమాట. ఇలానైతే కట్ చేసుకోండి. నేను చెప్పిన విధంగానైతే మీరు మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది, చూడ్డానికి కూడా నీట్గా కనిపిస్తుంది. ఏ సైజు వాళ్ళకైనా కూడా అంతేనండి. లావు ఉన్న వాళ్ళకి మాత్రం కాకపోతే ఇప్పుడు నేను ఆరున్నర తీసుకున్నప్పుడు వాళ్ళకి మూడు డౌన్ అయితే తీసుకోండి. హైట్ వచ్చేసి మన చంక డౌన్ వచ్చేసి అయితే ఇలాగనమాట. ఒకసారి లొతుకు ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. లొతుకు అనేది వన్ ఇంచు నుంచే నేను డౌన్ అయితే తీసుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా, వన్ ఇంచు నుంచి ముందు భాగానికి మాత్రం వన్ ఇంచు నుంచి వెళ్ళి వెనక భాగం వచ్చేసి టూ ఇంచు నుంచి తీసుకున్నా, ముందు భాగం వచ్చేసి వన్ ఇంచు నుంచి అయితే ఇలా డౌన్ అయితే తీసుకున్నా. ఈ డౌన్ తీసుకున్నప్పుడు చూపిస్తా ఒకసారి. అయితే ఏంటంటే సంక నుంచి ఇటు లోపలికి వన్ ఇంచు అక్కడి నుంచి వెళ్ళి డౌన్ పోవాలన్నట్టు, ఇట్లా లాస్ట్కు చంక కుట్టు నుంచి వెళ్ళి పోకుండా ఒక వన్ ఇంచు లోపల నుంచి వెళ్ళి మీరు డౌన్ అనేది తీసుకున్నారంటే మీకు బ్లౌజ్ చాలా నీట్గా కూర్చుంటుంది. హ్యాండ్ వచ్చేసి ఎక్కడ ముడత అనేది రాదు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీ ఇప్పుడు ఈ వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్ అయితే మనకు కామెంట్ చేసింది, ఆమె కోసం అయితే సపరేట్గా హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఓకేనా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోలో ఇంకా కొత్త వాళ్ళకు ఉపయోగపడే వీడియోలు చాలా ఉన్నాయి. కొత్త ఛానల్ అనేసి అయితే కంగారు పడకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి.